బీసీల సత్తా చాటటానికి రాజ్యాంగ సవరణ కొరకు బీసీ సంఘాలను ఏకం చేశాను. బీసీ జాక్ ద్వారా బీసీలు అధికారంలోకి వచ్చే ప్రణాళిక. రాజ్యాంగ సవరణకు బీజేపీ, కాంగ్రెస్లు అంగీకారానికి రావాల్సిందే. ప్రత్యేకంగా పార్టీలను ఉద్దేశించి ప్రజల ముందు తీసుకొచ్చిన B C JAC vice chairman V G Naragoni.
ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడున్న రాజకీయ పార్టీల్లో మార్పు రావాలి అని అంటే, రాష్ట్ర ప్రభుత్వంలో మార్పు రావాలి అని అంటే, కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా రాజ్యాంగ సవరణకు ఇంకా రావాలి అని అంటే నాకేమనిపించింది అని అంటే ఒక బలమైన నిర్ణయంతో ప్రజలను ఏకం చేయటానికి, అదేవిధంగా పార్టీలకు కూడా భయం కలిగించే విధంగా, అదేవిధంగా ప్రభుత్వాలకు కూడా బీసీలంతా ఒక తాటి మీద ఉన్నారు, వీళ్ళ సమస్యను పరిశీలించకపోతే వీళ్ళు మనకు వ్యతిరేకులు అవుతారు, వ్యతిరేకంగా ఓట్లేస్తారు అనే భావన రావటం కోసం నేను వెంటనే రంగంలోకి దిగటం జరిగింది, ఆలోచించటం జరిగింది. ఆలోచించి వెంటనే సీనియర్ నాయకులైనటువంటి ఆర్ కృష్ణయ్య గారికి పెద్దలు వాళ్లకు ఫోన్ చేసి, అన్నా మరి ఇక కోర్టులు కూడా ఈ సమస్యను డిస్మిస్ చేయటం జరిగింది, ఇంకా మనం బీసీలకు ఇంకా ఎవరు దిక్కు లేదు, కాబట్టి ఇప్పుడు రాజకీయ పార్టీలు, ఇప్పుడున్న ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగి రావాలి అని అంటే ఇంకా మనం బలమైన ఒక ఒక పద్ధతిని, ఒక మార్గాన్ని ఎంచుకోకపోతే ఎవరు రారు. కాబట్టి నేను మరి మనం మిగతా బీసీ సంఘాలను కూడా మళ్ళీ నేను వాళ్ళతోటి ప్రత్యేకంగా మాట్లాడతాను, వాళ్ళ దగ్గరికి వెళ్తాను. మరి మీరు మాట్లాడి వాళ్ళందరూ నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు వాళ్ళని అంగీకరించి ఒకే తాటి కింద పనిచేయటానికి మీకు ఇష్టమేనా, మరి మీకు ఎలాంటి అభ్యంతరాలు లేవు అని అడిగాను. అడగగానే నారగోని సమస్య చాలా తీవ్రంగా ఉంది, ఈ సమయంలో మనం ఇంకా భేదాభిప్రాయాలు డిఫరెంట్గా ఆలోచించడానికి వీల్లేదు, కాబట్టి ఖచ్చితంగా మనం అంతా ఒకటే వేదిక మీద ఉన్నాము, బీసీ ప్రజలంతా కూడా ఒకే తాటి మీద ఉన్నారు అని తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది, నువ్వు మాట్లాడు, నేను దానికి అంగీకరిస్తాను, నేను సిద్ధంగా ఉన్నాను అని పాపం చాలా లిబరల్గా మాట్లాడటం జరిగింది. వెంటనే మరి రంగంలోకి దిగి అంతకుముందే ఎప్పుడైతే డిస్మిస్ చేయటం జరిగిందో మరి జాజుల శ్రీనివాస్ గౌడ్ కూడా ఒకటి అంతకుముందే అత్యవసర సమావేశము, ఆ కోర్టులో వాదోపవాదాలు జరుగుతున్నప్పుడే అత్యవసర సమావేశం అని పెట్టి నన్ను ఆ సమావేశానికి పిలవటం జరిగింది. పిలిచినప్పుడే అక్కడ ఈ చర్చ జరిగింది. ఇప్పుడు ఈ ఉద్యమం మనం బీసీ సమాజాన్ని కొంచెం ముందుకు తీసుకుపోయి సమస్యను పరిష్కరించాలి అని అంటే మనం ఒకటి కావాల్సిన అవసరం ఉంది అనేది ఆ సమావేశంలో మరి వ్యక్తమైంది. జాజుల శ్రీనివాసు ఇప్పటి నుంచి మనం అంతా కలిసి పనిచేయాలన్నా మీరు చొరవ తీసుకోండి, ఏదన్నా ఒకటి ఐక్యం చేయటానికి బాగుంటుంది అని అంతకుముందే నాకు అత్యవసర సమావేశంలో తెలియజేయటం జరిగింది. నేను దాస్ సురేష్ కూడా అంతకుముందు ఆయనతో నాకు నిరంతరం సన్నిహిత సంబంధం ఉంది కాబట్టి, సార్ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీరు న్యూట్రల్ వ్యక్తి, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా జాతి ప్రయోజనాల గురించి మీరు ఎక్కడికి రమ్మంటే నేను అక్కడికి వస్తాను, మీరు ఏది చేయమంటే అది చేయటానికి నేను సిద్ధమే అని అన్నారు. కుల సంఘాలలో చాలా కుల సంఘాలతోటి పర్సనల్గా మాట్లాడితే అందరు కూడా ఇది రైట్ టైం సార్, మీరు అందరినీ ఏకం చేయటం చేస్తున్నారు అని అంటే మేమందరం కూడా దానికి సిద్ధమే అని వీళ్ళు అన్నారు. మళ్ళీ ఇంకా డిస్మిస్ కాగానే హైకోర్టు ఏదైతే మరి స్టే ఇవ్వటం జరిగిందో మళ్ళీ జాజుల శ్రీనివాస్ గారు ఏంటంటే అఖిలపక్ష సమావేశాన్ని కళింగ భవన్లో ఏర్పాటు చేయటం జరిగింది. కళింగ భవన్లో ఏర్పాటు చేసినప్పుడు మళ్ళీ నేను దానికి వెళ్ళటం జరిగింది. అక్కడ కోదండరాం గారు అనేక బీసీ సంఘాలు అక్కడ హాజరు కావటం జరిగింది. అక్కడ హనుమంతరావు గారు వీళ్ళందరూ కూడా రావటం జరిగింది. అందరిలో ఒక ఆవేదన, ఎవరు దాస్ సురేష్ శిబిరం కానీ, అదేవిధంగా జాజుల శ్రీనివాస్ కానీ, ఇతర బీసీ కుల సంఘాలు అనేక గౌడ, యాదవ, పద్మశాలి, ముదిరాజు, నాయ బ్రాహ్మణ, సూర్యనారాయణ గారని అనేక మంది కుల సంఘాలు, రజకులు వీళ్ళంతా కూడా దీనికి ఒక పరిష్కారం కావాలని అందరితో మాట్లాడినప్పుడు నువ్వు న్యూట్రల్ వ్యక్తివి కాబట్టి ఏకం చేయమనే భావన వచ్చింది. వచ్చినప్పుడు అక్కడ పోయినప్పుడు మళ్ళీ జాజుల శ్రీనివాసు మళ్ళీ ఏమనంటే మాకు అసలు అందరూ ఒకటి కావటానికి నాకు పోస్టులు కూడా అవసరం లేదు, ఒక మెంబర్ ఉంటే చాలు నాకు, నేను పనిచేయటానికి సిద్ధమే, కాబట్టి నారగోనన్న మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నేను దానికి సిద్ధమే అని చెప్పి వారు ప్రకటించడం జరిగింది. వారు ప్రకటించిన తర్వాత అంతకుముందు యూనివర్సిటీలో బలంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి రాజారాం యాదవ్ గారితో ఆ మీటింగ్ నుంచి బయటికి రాగానే రాజారాం యాదవ్ తోటి మాట్లాడి, మరి ఇట్లా పరిస్థితి ఉంది, మనమంతా ఏకం కావాలి, ఏ పార్టీలో ఉన్నా మనం ఇప్పుడు అది ప్రధానమైంది కాదు, మన జాతిని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఈ జాతి అంతా ఒకటే ఒక బలమైనగా మనం ఐక్యంగా ఉన్నాము అని చాటి చెప్తేనే ఏ పార్టీ అయినా మన సమస్యను పరిష్కరించడానికి అవకాశం ఉంది. కాబట్టి నేను ఆర్ కృష్ణన్న దగ్గరికి నేను బయలుదేరుతున్నాను, మీరు కూడా అడిగి రండి అని చెప్పి వెంటనే ఫోన్ చేయటంతో ఆయన సాయంకాలం ఏడు గంటలకు మేమిద్దరం కూడా ఆర్ కృష్ణన్న దగ్గరికి వెళ్ళటము, మరి మిగతా దాస్ సురేష్ గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్, ఇంకా ఇతర కుల సంఘాల అధ్యక్షులు వాళ్ళ మాటలన్నీ చెప్పగానే వెంటనే మరి ఆర్ కృష్ణన్న వెంటనే పేర్లు రాయమని చెప్పి మొత్తం ఒక లీస్టే తయారు చేయటం, రాజారాం అదేవిధంగా ఆయన నేను నా నేను పార్టీలో ఉన్నా నాకు అది అడ్డంకి కాదు సార్, జాతి గురించే మనం ప్రధానము అని వారు చెప్పటం, వెంటనే లిస్ట్ తయారు చేయటమే కాదు అప్పటికే అశోక హోటల్ బుక్ చేయమని చెప్పి రేపే మీటింగ్ పెట్టి ఈ ఐక్య కార్యాచరణకు ఒకే తాటి మీకు తీసుకొస్తున్నందుకు చేస్తామని ఆర్ కృష్ణన్న హాల్ బుక్ చేయటం, వెంటనే మరునాడే మళ్ళీ ఆర్ కృష్ణన్న ఒప్పుకున్నాడన్న సంగతిని మళ్ళీ వెంటనే జాజులకు అదేవిధంగా మిగతా కుల సంఘాలకు వీళ్ళందరికీ కూడా తెలియజేయటం. బంధు అప్పటికే మొదట మరి స్టే ఇయ్యగానే తీన్మార్ మల్లన్న బంద్ ఇవ్వటం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత ఆర్ కృష్ణన్న పద్నాలుగు నాడుకి ఇవ్వటం జరిగింది. మళ్ళీ పద్నాలుగు ఇచ్చిన డేటు ప్రజలలోకి వెళ్ళిపోయింది. కొన్ని పార్టీలు ఆల్రెడీ మద్దతు ప్రకటించడం జరుగుతుంది. అందుకని మళ్ళీ ఆర్ కృష్ణన్నను మేము రిక్వెస్ట్ చేయటం జరిగింది, అన్న పద్నాలుగు అంటే మళ్ళీ రేపేం లేదు ఎల్లుండే ఉంది కాబట్టి మనకి ఇది టైం సరిపోదు, ఇంకొక నాలుగు రోజులు దీన్ని పెంచితేనే మనకు టైం ఉంటుంది, అన్ని రాజకీయ పార్టీలను కూడా కలుద్దాము. ఇది జాజుల శ్రీనివాస్ గౌడ్ కూడా అన్న మనకు టైం కావాలి, టైం ఉంటేనే మనం అందరినీ కలవటానికి ఆస్కారం ఉంటుందని అన్ని కుల సంఘాల వాళ్ళు చెప్తారు. దాన్నే అన్న దగ్గర ప్రతిపాదిస్తే అన్న కూడా దీ మొత్తం ఏంటంటే దానికి సానుకూలంగా స్పందించి పద్నాలుగును పద్దెనిమిదికి పెంచడం జరిగింది. మళ్ళీ ఈ జేఏసీలో కూడా మొత్తం ఏంటంటే ఈ బంద్ ఫర్ జస్టిస్ అనే పేరును కూడా మేము ఖరారు చేయటం జరిగింది. అదేవిధంగా ఈ కమిటీ కూడా ఏంటంటే కొన్ని చిన్న చిన్న అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా అందరూ ఈ నువ్వు ఈ దానికి ఉండాలి, నువ్వు దీనికి ఉండాలి, అన్నగారు చైర్మన్గా ఉండాలి అని చెప్పడంతో అందరూ కూడా సానుకూలంగా స్పందించి ఎక్కడికక్కడ అకామిడేషన్ అయిపోయి ఇక అప్పుడు ఏంటంటే ఈ ఐదు ఆరుగురితోటి ఒక కమిటీ రూపంలో తీసుకొని వచ్చి వెంటనే బంద్ను పద్దెనిమిదికి ప్రకటించటం, అన్ని సంఘాలు ఏకమైపోయి మొత్తం కుల సంఘాలు కూడా ఆ సమావేశానికి రావటం జరిగింది. అదే అశోక హోటల్ సమావేశానికి చివరికి జాజుల గారు, దాస్ సురేష్ గారు, మిగతా కుల సంఘాల నాయకులు అందరూ కూడా అక్కడికి హాజరు కావటంతో ఆ రోజు ఒక రూపం ఏర్పడ్డది. ఆ విధమైనటువంటి రూపకల్పన అనేది ఈ బంధు ఇంత విజయవంతం కావటానికి అది నాంది పలికింది. అలాంటి ఉదార స్వభావం కలిగినటువంటి జాతే ప్రధానమైంది, జాతి ప్రయోజనాలే ప్రధానమైనవి, మనకు పదవులు కావు. కాబట్టి దానికి ముందుకు వద్దామని అందరిలో ఉంది, అందరి నాయకత్వంలో ఉంది. ఇంకా కొంతమంది ఉన్నారు, ఇంకా కొన్ని చిన్న చిన్న సంఘాలు, కొన్ని కొంతమంది అక్కడక్కడ, ఇంకా కొంతమంది తీన్మార్ మల్లన్ననేమో రాజకీయ పార్టీ ఉంది, ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరితోటి కూడా టైము మనకి ఇంకా విస్తృతంగా వాళ్ళ దగ్గరికి పోయేంత సమయం లేదు. బంధు ఏర్పాట్లలో మేము ఈ కమిటీ ఏర్పడగానే ఇక వాళ్ళ ఎంత లేదన్నా రెండు వందల నలభై రెండు వందల ఎంపీ సీట్లు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, వాళ్ళ భాగస్వామ్య పక్షాలు. వాళ్ళు తలుచుకుంటే పెద్ద సమస్య కాదు. లోక్సభలో రాహుల్ గాంధీ రేజ్ చేసి మేము బీసీలకు రాజ్యాంగ సవరణ చేయడానికి మా పార్టీ సుముఖంగా ఉంది కాబట్టి మీరు చేస్తారా చేయరా అని అక్కడ కనుక ఒక చర్చను లేపితే బీజేపీ ఖచ్చితంగా దిగొచ్చే అవకాశం ఉంది. దిగిరాకపోతే మేము నార్త్ ఇండియాలో అదేవిధంగా సౌత్ ఇండియాలో ఉన్న అన్ని పార్టీలను, శక్తులను ఏ విధంగానైతే ఇప్పుడు బంద్ సక్సెస్ చేయడానికి అన్ని పార్టీలు ఏ విధంగా వచ్చినాయో వాళ్ళందరినీ కూడా కలుపుకొని బీజేపీకి వ్యతిరేకంగా మేము బలమైన ఉద్యమాన్ని తీసుకొని వచ్చి దాన్ని బలవంతంగా ఏంటి అని అంటే ఒప్పుకునే విధంగా మేము ఉద్యమం చేయడానికి కూడా సిద్ధపడతాం. కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీ ఏంటంటే కొంత ఆయనలో మార్పు వచ్చి బీసీలకు అనుకూలంగా జనాభా లెక్కలు చేయాలి, సెన్సస్ చేయాలని చెప్తున్నాడు. ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకు వాటా ఇవ్వాలి అని చెప్తున్నాడు. ఎవరి జనాభా ఎంతో వాళ్ళకు అంత వాటా ఇవ్వాలని రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. కాబట్టి ఈయన ద్వారా ముందుగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ద్వారా మొత్తం ఏంటంటే లోక్సభలో అదేవిధంగా ఇండియా కూటమిలో ఒక నిర్ణయానికి వస్తే తర్వాత బీజేపీ ఎందుకు దిగిరాదు అనేదాన్ని మేము బీసీలను ఖచ్చితంగా దిగిరాకపోతే బీసీకి బీజేపీకి తగిన గుణపాఠం చెప్పే విధంగా మేము ఫార్ములాను కూడా ఉద్యమాన్ని కూడా కొనసాగించే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు ఇక రాజ్యాంగ సవరణే తప్ప ఇంకా వేరే మార్గం లేదు అనేది. అయితే అది ఎలాంటి రాజ్యాంగ సవరణ అనే దాని విషయంలో ఇంకా మేము ఒక క్లారిటీకి రాలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఇతర ఉద్యమకారులను, బీసీ నాయకులను కొంతమంది విభిన్నంగా ప్రతిపాదనలు ఉన్నాయి. అవి కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాతనే దీని మీద ఒక నిర్ణయానికి వస్తాము అని చెప్పి మరి నేను అనుకుంటున్నాను.